Hi hello guys, welcome back to my channel. Wish happy new year అండి. ఈ సంవత్సరం మీరు కోరుకున్న కోరికలన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేను త్రెడ్ బ్యాంగిల్స్ చేశానండి. అవి ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలో అయితే చూసేద్దాం. దీనికోసం నేను 2 bangles and red colour thread తీసుకున్నానండి. అంటే ఇది మిరపండు కలర్లో ఉండింది. ఇంకా గ్లూ, ఇంకా నేను దారాన్ని చుట్టుకోవడానికి ప్యాడ్ తీసుకున్నాను. మీకు ఏది వీలుంటే అది తీసుకోవచ్చు. ఇంకా గ్రీన్ కలర్ కూడా తీసుకుంటున్నానండి. ఈ రెండు కలర్స్తోని నాకు శారీ ఉంది, అందుకని ఆ కలర్స్తోనే నేను బ్యాంగిల్స్ చేసుకుంటున్నాను. ఇట్లా చుట్టేసుకోవడమేనండి దారాన్ని. నేనైతే ఒక 30 లైన్స్ వరకు తీసుకుంటున్నాను, 30-40 లైన్స్ వరకు. ఇలా చుట్టేసుకున్న తర్వాత మనము ఇక్కడ కొంచెం గ్లూ అంటించుకోవాలండి. గ్లూ అంటించుకున్న తర్వాత కట్ చేసుకోవాలి, లేకపోతే దారాలన్నీ జారిపోతాయి. అందుకని చిన్న గ్లూ కొంచెం ఒక డాట్ పెట్టుకొని అప్పుడు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకున్న థ్రెడ్తోని ఇప్పుడైతే బ్యాంగిల్ కూడా కొంచెం గ్లూ అంటించుకుందాము. కొంచెం గ్లూ అంటించుకున్న తర్వాత ఈ థ్రెడ్ని దానికి అంటించేసి చుట్టూ చుట్టేయడమే అనమాట. చాలా ఈజీ అండి త్రెడ్ బ్యాంగిల్స్ చేయటం. ఇంకా చాలా అందంగా కూడా ఉంటాయి ఇవి. ఇవి బయట చాలా కాస్ట్తో అమ్ముతున్నారండి. ఇలా మనం చేసుకుంటే కొంచెం టైం పెట్టామంటే చాలు, చక్కగా రెడీ అయిపోతాయి. ఇంకా మనకు నచ్చిన డిజైన్స్ వేసుకోవచ్చు. ఫస్ట్లో కొంచెం పట్టుకోవాల్సి వస్తుందండి, తర్వాత నుంచి ఈజీగా తిప్పేసేయచ్చు. ఫస్ట్లో మటుకు గ్లూ కొంచెం ఆరేదాకా పట్టుకోవాలి, లేదంటే జారిపోతుంది. తర్వాత నుంచి అలా చుట్టేసుకుంటూ వెళ్ళిపోవడమే గాజు మొత్తం. కానీ ఇది రెడీ అయిపోయినాక భలే అందంగా కనిపిస్తుందండి. దీనికి లోపల ఏ కలర్ వేసినా తెలియదండి, కాకపోతే నాకు లక్కీగా దొరికినాయని తీసుకున్నాను. ఇవి పింగాణి బ్యాంగిల్స్ అండి. మీరు కుదిరితే ప్లాస్టిక్ బ్యాంగిల్స్తో చేసుకోండి.
ఇవి నాకు మార్కెట్లో కనిపించినాయని తీసుకున్నాను. ఇదిగోండి, భలే అందంగా ఉంది కదా థ్రెడ్ చుట్టినాక. ఇప్పుడైతే ఇంకో బ్యాంగిల్స్ కూడా చుట్టేస్తున్నాను. ఈసారి కొంచెం ఎక్కువ తీసుకున్నానండి, అంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుందని ఇంకా ఎక్కువ లైన్స్ తీసుకున్నాను నేను. కాకపోతే దారం చిక్కు పడకుండా జాగ్రత్తగా పట్టుకోండి, అప్పుడు తొందరగా అయిపోతుంది. ఇంకో టిప్ ఏంటంటే, ఇందులో మీరు త్రెడ్ బ్యాంగిల్స్ చేసుకునేప్పుడు మీ సైజ్ కన్నా కొంచెం పెద్ద సైజ్ తీసుకోండి. ఎందుకంటే థ్రెడ్ కాబట్టి జారిపోతూ ఉంటుంది, అందులో అయితే తడిచినా కూడా ఊడిపోతూ ఉంటుంది. ఇవి అట్లా జస్ట్ ఫంక్షన్ అప్పుడు వేసుకొని తీసేయడానికి మటుకు యూజ్ అవుతాయి. ఇవి బలవంతంగా వేసుకున్నా కూడా డిజైన్ ఖరాబ్ అయిపోతుందండి. అందుకని నా సజెషన్ మటుకు మీరు వేసుకునే సైజ్ కంటే కొంచెం పెద్ద సైజే తీసుకోండి. బ్యాంగిల్ అంటే జారిపోదు, థ్రెడ్ ఉంటుంది కాబట్టి ఏం జారిపోదు లూజ్ అయినా కూడా. ఇదిగోండి, ఇప్పుడైతే 2 బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. నెక్స్ట్ వీటిని అయితే మంచిగా డెకరేట్ చేసుకుందాం మనం. నేను నా దగ్గర ఉన్న ఐటమ్స్తోనే చేస్తున్నానండి, నేను బయట నుంచి ఏం కొనుక్కురావట్లేదు. ఇంట్లో ఏముంటే వాటితోనే మంచి డిజైన్ చేద్దామని చూస్తున్నాను. ఇప్పుడు వీటికి అంటియడానికి ఏమేమి తీసుకుంటున్నానంటే మిర్రర్స్ అండి, ఇంకా వైట్ కలర్ కుందన్స్, ఇంకా స్ప్రింగ్. ఇప్పుడు ఇంకా వీటితో డిజైన్ చేసుకుందామండి. దానికోసం ముందుగా కొంచెం గ్లూ అంటిస్తున్నాను నేను. గ్లూ ఎక్కువ పడిపోతుంది, అందుకని కొంచెం కొంచెం అంటిస్తున్నాను. నెక్స్ట్ ఈ మిర్రర్స్ని ఈ గ్లూ మీద పెట్టేసుకోవటమే. నేనైతే స్టార్ షేప్లో పెట్టుకుంటున్నానండి. ఈ షేప్లో పెట్టుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే గ్లూ ఉంది కదా జారిపోతుంది మిర్రర్స్, అందుకని కొంచెం అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా పెట్టేసుకోవడమే. నేను ఈ మిర్రర్స్ని 3 సైడ్స్ అంటించానండి, అంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి 3 సైడ్స్ అంటించాను బ్యాంగిల్కి. ఇప్పుడు మధ్యలో ఆ గ్యాప్లోనే కొంచెం వైట్ పెరల్స్ ఉన్నాయని చెప్పాను కదండి, అవి అంటిస్తున్నాను. ఆ కుందమ్స్ని కూడా నేను ఫ్లవర్ షేప్లో అంటించుకుంటున్నానండి. ఇప్పుడు వీటిని పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను పెన్సిల్తో పెట్టుకుంటున్నాను.
ఇదిగోండి, 7 కుందమ్స్తో ఫ్లవర్ రెడీ అయిపోయింది. ఇట్లా అన్నీ ఇవి కూడా ఈ కుందమ్స్ కూడా నేను 3 సైడ్స్ అంటించానండి. అంటే ఒక మిర్రర్, ఒక స్టార్ మిర్రరు, ఒక కుందం అనమాట. అట్లా పెట్టాను నేను బ్యాంగిల్కి. ఇప్పుడైతే ఇవి మొత్తం పెట్టడం అయిపోయిందండి. నెక్స్ట్ ఇప్పుడైతే నేను స్ప్రింగ్ తీసుకున్నాను చెప్పాను కదండి, ఆ స్ప్రింగ్ని మధ్యలో నేను ఒక కొమ్మలాగా అంటిస్తున్నాను అనమాట. ఈ స్ప్రింగ్ని కూడా మీటర్స్ లెక్క అమ్ముతారండి బయట. ఇది నేను లాస్ట్ టైం నా బ్లౌజ్ కని తీసుకొచ్చాను, ఇంకా దాన్నే బ్యాంగిల్స్ కూడా వేసేస్తున్నాను. ఈ స్ప్రింగే కొంచెం టైం ఎక్కువ తీసుకుందండి, వంగిపోయి ఉంటుంది కదా, అందుకని కొంచెం అంటించడానికి అడ్జస్ట్ చేయడానికి కొంచెం టైం పట్టింది. నేను ఈ స్ప్రింగ్నే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి అంటించానండి. ఎందుకంటే గ్లో అయితే ఎక్కువ కనిపిస్తుంది కదా, కానీ ఆరినాక ఈ గ్లూ ఏం కనిపించదండి బయటకి. గ్లూ కనిపించకుండా ఓన్లీ డిజైన్ వరకే కనిపిస్తుంది. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది, గ్లూ ఎక్కువ ఏం కనిపించదు, ఆరిపోతుంది మొత్తం. ఇట్లా రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా అందంగా ఉన్నాయి కదండి చూస్తుంటే. ఇలా కూడా వేసేసుకోవచ్చు, సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ ఇలా కూడా వేయచ్చు. ఇవి కూడా బాగుంటాయి సింగిల్గా వేసినా కూడా. నెక్స్ట్ ఇప్పుడు వీటికి నేను సైడ్ బ్యాంగిల్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. వాటి కోసం నేను ప్లెయిన్వి గాజు బ్యాంగిల్స్ తీసుకున్నాను, మనం డైలీ యూస్ చేస్తాం కదా అవి తీసుకొని వాటికి నేను గ్రీన్ కలర్ చుట్టేసానండి. ఆల్రెడీ 4 బ్యాంగిల్స్కి గ్రీన్ కలర్ చుట్టేసానండి. నెక్స్ట్ ఇప్పుడైతే నేను దీనికి ఈ బ్యాంగిల్స్కి అంటించడానికి చైన్ తీసుకున్నాను. దీన్ని స్టోన్ చైన్ అంటారండి. ఇవి కూడా మీటర్స్ లెక్క అమ్ముతారు. ఇదిగోండి, ఈ గ్రీన్ బ్యాంగిల్కి కొంచెం గ్లూ అంటించుకొని ఈ చైన్ పెట్టేయడమే. ఫస్ట్ అయితే ఊరికే పెట్టి చూసుకుంటున్నాను ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి, ఇలా అంటించేసుకోవడమే గ్లూ వేసుకొని ఈ చైన్ని కూడా. ఈ గ్లూ అంటే కొంచెం ఎక్కువ వాడేటనా ఎక్కువ పడుతుందండి, కానీ ఇది ఆరిపోతుంది. ఈ గ్లూ ఏం కనిపించదు బయటకి, ఆరిపోతే మొత్తం ఏం కనిపించదు. నెక్స్ట్ ఈ చైన్ కనుక మీకు జారుతుంది, ఇట్లా అంటించినా కూడా ఆగట్లేదు అనిపిస్తే మీరు దీనిపైన మళ్ళీ గ్రీన్ థ్రెడ్ తీసుకొని చుట్టేసుకోవచ్చండి ఆ మధ్య గ్యాపుల్లో. నేనైతే ఏం చుట్టట్లేదు, యాజ్ it is ఇలాగే ఉంచేసుకుంటున్నాను, ఇలాగే వాడేస్తాను నేను. ఈ 2 బ్యాంగిల్స్ కూడా విడివిడిగా వేసుకున్నా బాగుంటుంది, 4 బ్యాంగిల్స్ ఒకటే హ్యాండ్కి వేసుకున్నా కూడా బాగుంటుంది.
ఇవి సైడ్ బ్యాంగిల్స్గా, సింగిల్గా అన్ని విధాలా వాడేయచ్చండి. ఇప్పుడైతే బాగున్నాయి కదా ఇలా వేసుకుంటే. ఎందుకని నా బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయి. మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching guys. Bye.